ఈ సంవత్సరము మా ఇంట్లో ఇప్పుడు గణతంత్ర దినోత్సవ వేడుకలు అయితే ప్రారంభమైనాయి. ప్రారంభంలో మరీ ఎక్కడికో కాదు, మాకున్నంతలో మేమైతే సెలబ్రేట్ చేసుకోవడానికి అయితే ఇక ప్రిపేర్ చేసినాం. ఇక జెండా బయట పెట్టడం కుదురుతలేదనేసి మా బండికి సెట్ చేసినాం. ఒక చిన్న గుర్తు తెచ్చి ఇక అమ్మవారిని సారీ సారీ భరతమాతను అక్కడ పెట్టి పూలతోని హారతితోని మంచిగా డెకరేట్ చేసుకుంటూ ఇక మా పిల్లలు నేను మొదలు పెట్టేసినాం ఇక భరతమాతకి జై అనే నినాదాలు.
జై జై బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ.
ఇక నాకు తెలిసినంత వరకు మేము స్కూల్లో ఎలా అయితే సెలబ్రేట్ చేసుకున్నామో అది గుర్తున్నంత వరకు అయితే మేము పెట్టేసినాం. ఏంటిది, ముందుగాల భరతమాతది కానీ గాంధీ తాతది కానీ ఫోటో ఉంటుంది, పక్కకి స్వీట్లు ఉంటాయి. ఇక ముందుగాల ఇంత హారతి ఇచ్చి అమ్మవారికి కుంకుమ పూలు సమర్పించి మంచిగా మొక్కుకొని కొబ్బరికాయ కొడతాము. అదే తీర్థాన్ని మనిషికింత తీసుకుంటాము. ఇక మీరు ఎట్లా చేసిర్రు కానీ మేము ఇట్లనే చేసుకునేది కాబట్టి ఇక గదే ఫాలో అయిపోయినాం. ఇక మళ్ళీ అక్కడిది ఇక్కడిది చూసి ఏం కూడా డబ్బింగ్ కొట్టద్దు, ఇంకొకరు మనకు ఎందుకు అన్నట్టుగా ఇట్లా చేసినాం.
జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాహే తవ శుభ ఆశిష మాహే, జాహే జయ జయ గాథా, జనగణ మంగళ నాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై బోలో భారత్ మాతా की జై, బోలో భారత్ మాతా की జై, బోలో భారత్ మాతా की.
వందే మాతరం గీతాన్ని, జెండా వందన పాటని ఇక పాడుకొని అయితే మా నలుగురి వరకు ఈ సంవత్సరం గణతంత్ర దినోత్సవాన్ని ఈ విధంగా ఘనంగా మేమైతే నిర్వహించుకున్నాము. ఇక మరి మీరు ఎట్లా చేసుకున్నారు అనేది మీరు ఒకవేళ చేసుకున్నారు అంటే కామెంట్ చేయండి, లేదంటే నా తరపున మీ అందరికైతే గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్పినా కాబట్టి మీరు కూడా చెప్పాలంటే చెప్పొచ్చు. అయితేమే కానీ మీరు ఇంతకు ముందుకు స్కూల్లో ఉన్నప్పుడు ఓన్లీ ఫర్ టెన్త్ వరకే అండి, కాలేజ్లో కూడా వద్దు. ఆ లోపు ఉన్నప్పుడు మీరు జరుపుకున్న సెలబ్రేషన్స్లో మీకు బాగా గుర్తున్న ఇయర్ ఏంటిది, మీరు అప్పుడు చేసిన ఏమన్నా గెలుచుకున్న బహుమతులు ఏమైనా ఉన్నాయా, ఇలాంటివి ఏమైనా మీరు షేర్ చేసుకోవాలంటే మనస్ఫూర్తిగా సంతోషంగా మనందరితో కూడా మీరు షేర్ చేసుకోవచ్చు.